నాన్నగారు నల్ల బ్యాగ్ ఒకటి నా దగ్గర దాయమని ఇచ్చారు సార్.
ఎప్పుడు ఇచ్చారు?
మూడు రోజుల కిందట బాబు.
మూడు రోజుల క్రితం. ఓ పని చేయి, ముందు తొందరగా ఇంటికి పోనీ, త్వరగా.
అలాగే బాబు. అర్జున్ బాబు,
ఏంటి?
ఆ బ్యాగ్లోంచి అమ్మాయి మెడికల్ సీట్ కోసం ఒక ఇరవై లక్షలు తీసుకున్నాను బాబు. సారీ బాబు, మెల్లగా తీర్చేస్తాను బాబు.
సారీ ఎందుకులే రాజన్న, కొంతమందిలో ఉన్న నిజాయితీ ఉందని నిరూపించావు. పర్లేదు, బాగా చదివించు.
Thank you బాబు.
త్వరగా పని.
హలో
అలీ, నేను అర్జున్ని, సీఎం గారు అబ్బాయిని.
సార్.
అలీ, నీ డబ్బులు దొరికినాయి, నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్.
సార్ నిజమా సార్?
యా, రేపు మార్నింగ్ వచ్చి కనపడు, సరేనా?
సార్ సార్ వస్తాను sir. Thank you sir. Sir
Mahadevaiah గారు, ఈ రాష్ట్రంలో మీ ఆజ్ఞ లేకుండా సీఎం నుంచి క్లర్క్ వరకు ఏ పోస్టింగు జరగదు. మీరేమో మీ కులానికి మీ కుటుంబానికి చెందని వారిని అధికారంలోకి రానివ్వరు. మరి రాష్ట్రంలో నిమ్న వర్గాలకు న్యాయం జరిగేది ఎప్పుడండి? అయినా మీకెందుకంత కులపిచ్చి?
చూడు రాణమ్మా, ఎవరికి వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఒక వృత్తిని ఎన్నుకున్నారు. వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఇదిగో ఇడి కులపోడు అన్నారు. అంతేగాని ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేసింది ఏం లేదు. కాబట్టి అధికారంలో ఉండేవాడు అధికారంలో ఉండాలి, చాకరీ చేసేవాడు చాకరీ చేయాలి. అప్పుడే మన మానవ మనుగడలో ఒక క్రమశిక్షణ ఉంటుందని నా భావన.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం ధనంజయకి తప్ప ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వేరెవ్వరికీ ఉండదంటారా?
ఉండదండి, అది మా కుటుంబ జన్మ హక్కు.
Rani, what do you think?
ఛీ!
నా అభిప్రాయం కూడా అదే.
ఎరా అర్జున్, నేను రద్దాను. ఏంట్రా అంత తొందర? నేను సీఎం అయ్యేదాకా ఆగలేవా?
లేదురా, కొంచెం అమెరికాలో బిజినెస్ అది సెటప్ చేస్తే తర్వాత కూల్ రా. నీ ఎలక్షన్స్ ఎప్పుడు?
నాకు ఎలక్షన్ ఏంట్రా, ఏదో ఫార్మాలిటీకి ఉంటుంది, టూ వీక్స్లో ఉంటుంది.
ఓకేరా, congrats in advance.
Thank you, all the best.
అమ్మా అమ్మా నేను అమెరికాకి వెళ్ళట్లేదు.
అంతేనా?
అంతే.
కసితో ఆవేశంతో ఏమన్నా?
అమ్మా, నాకు అవన్నీ తెలియదు కానీ నాన్న అనుకుని చేయలేకపోయిన పనులు నేను చేసి చూపిస్తానమ్మా. అప్పుడైనా ఈ ప్రజలు నాన్న క్షమిస్తారమ్మా.
క్షమిస్తారా? నిన్ను కన్నందుకు ఆయన తప్పకుండా క్షమిస్తారు.
thank you sir, thank you very much
ఏ లే, ఏంటిది? ఇది నీ డబ్బేగా.
సార్. పది రూపాయల కోసం మర్డర్లు చేసుకుంటున్నారు సార్. అలాంటిది నేను అడిగానన్న నమ్మకంతో పది కోట్లు తిరిగిచ్చారు సార్. నా ప్రాణం మీ సార్. ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష. ఎన్ని పడ్డాను సార్. మా నాన్నగారు నాకు ఇచ్చిన నా సొంత భూమిని కాపాడుకోవడం కోసం అడ్డమైన వెదవులకి లంచాలు ఇచ్చుకుని కుక్కలా తిరిగాను సార్. ఆఖరికి మీ నాన్నగారు కూడా సార్. మన సమాజంలో నిజాయితీ గల వాళ్ళు లేరు సార్. ఉన్నదంతా జంతువులే. వేటాడుతున్నారు, పీక్కు తింటున్నారు.
మనం మారుద్దామా?
ప్రయత్నిద్దామా పోనీ? అలీ, మన గవర్నమెంట్లో ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరికి ఎంత డబ్బిస్తే పని జరుగుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటా.
సార్, గవర్నమెంట్లో పని చేయించుకోవాలంటే లంచం ఇవ్వాలి, అది రెండో తరగతి పిల్లాడిని అడిగినా చెప్తారు సార్. కానీ ఎవరికి ఎంత ఇవ్వాలన్నది నాకు బాగా తెలుసు సార్.
నేను సీఎం అవుదాం అనుకుంటా. నువ్వే నా ఫస్ట్ ఎంప్లాయీ, నా సెక్రటరీ.
అయ్యో, చాలా పెద్ద న్యూస్. నేనేమో ఇంటర్వ్యూ కోసం వచ్చాను, కానీ this is too good. నా బాస్ గారు జుట్టు పీక్కునే చచ్చిపోతాడు. నాకు ప్రమోషన్ గ్యారంటీ.
చూడమ్మా, నీ పేరేంటన్నావు?
రత్న, రత్నప్రభ.
చూడు రత్న, ఈ న్యూస్ పబ్లిక్ కాదు. ఈ విషయం కానీ హింట్ కానీ సీక్రెట్గా ఉంచాలి. నువ్వు కొంచెం సైలెంట్గా ఉండాలి.
సైలెంట్గా ఉండాలా? కుదరదు. అసలు సైలెంట్ గా ఉండడం మా బ్లడ్ లోనే లేదు.
అది కాదు రత్న, నీకెంత కావాలో చెప్తే.
రత్నప్రభని కొంటారా? నేను మీడియాలో పనిచేస్తున్నాను, పాలిటిక్స్ కాదు.
పోనీ గిఫ్ట్ అనుకో. చూడు, ఇక్కడ నువ్వు విన్నది చూసింది బయట మాట్లాడకుండా ఉండడానికి ఎంత కావాలో చెప్పు.
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
చూడు రత్న, దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. సొసైటీలో చైతన్యం లేదు. హలో, ఎక్కడ చూసినా దొంగతనాలు, దోపిడీలు. యువకులు నిద్రపోతున్నారు, రాజకీయ నాయకులేమో దోచుకు తింటున్నారు. అసలు నీలాంటి అమ్మాయిలకి భద్రతే లేదు. I'm just trying to make a little change here.
అయితే
అయితేనా? అయితే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా నువ్వు నాకు సహకరించాలా లేదా?
నాకేంటి నాకేంటి అర్జున్, ఈ దేశం నాకేమిచ్చింది? నేను ఇవాళ చచ్చిపోతే నాకు పీఎఫ్ కూడా దొరకదు. అలాంటి దేశానికి నేనెందుకు నా జీవితం తాకట్టు పెట్టాలి?
నీకు నా గురించి ఏం తెలుసు? నేను ఎలాంటి వాడినో, తాగుబోతున్నావు, తిరిగిపోతున్నావు.
ఎక్స్క్యూజ్ మీ అర్జున్, సీఎం కొడుకు పందైనా నాకు ఫర్ your information నాకే కాదు, ఈ దేశంలో ఏ ఆడపిల్లకైనా ఓకే.
ఏయ్, కానీ నాకు ఓకే కాదు కదా.
కానీ అర్జున్, నీకు చాయిస్ లేదు కదా, అందుకేగా మనం ఈ డిస్కషన్ పెట్టుకుంది. సరే సరే, టెన్షన్ పడకు, నేను ఒక ఐడియా చెప్తా. మనమిద్దరం ఒక కాంట్రాక్ట్ చేసుకుందాం. నువ్వు సీఎం అవగానే మనం పెళ్లి చేసుకుందాం, ప్రొవైడెడ్ ఇద్దరికి ఓకే అయితే. అంటే సీఎంని నేను ఫుల్గా పటాయిస్తానమాట. పడ్డావంటే పెళ్ళి, లేకపోతే
లేకపోతే
ఫిఫ్టీ.
ఓ పది దగ్గర సెటిల్ చేసేద్దాం. రత్న, ఒక ఐదు లక్షలు ఇస్తాం.
నేను సీఎంతో మాట్లాడుతున్నాను, నీతో కాదు. చెప్పు అర్జున్. హే, ఫీల్ అవుకు, నేను పటాయిస్తే పడినోడు ఇప్పుడు దాకా
నాకు మూడు పోర్ట్ఫోలియోలు కావాలి.
ఇప్పుడున్నది ఒకటే కదా.
చూడండి ధనంజయ్ గారు, మీరు సీఎం అవుతున్నారు. ఎందుకు, ఏంటి, మీ అర్హత ఏంటని నేను అడిగానా? లేదే, నాకు కావాల్సింది నేను అడిగాను. తర్వాత మీ ఇష్టం, ఆలోచించుకోండి.
ఏంటి బాగా తయారయ్యో?
గుడికి వెళ్ళొచ్చాను. బొట్టు.
అలీ, జ్యోతి అపార్ట్మెంట్స్కి వెళ్ళు, హనుమాన్ గుడి దగ్గర.
సార్
నీ పేరుని అర్చన చేయించాను, నీ గోత్రం తెలీదు. ఏంటి?
ఎప్పుడో బస్ ఎక్కడాలు, బురదలో తిరగడాలు లాంటివి ఉండవు కదా. అసలు కాళ్ళు పగులుతాయని కూడా నీకు తెలీదేమో. రాత. నా కాళ్ళు కూడా బాగుంటాయి. అంటే ఇప్పుడు చూడలేవనుకో, కొంచెం కమిట్మెంట్ ఇస్తే చూపిస్తా. ఇప్పటికీ నడుమే సూపర్.
అసలు నువ్వు నోరుమోయవా?
అయ్యో ఏమి నవ్వో, ముత్యాలే.
మూడు పోర్ట్ఫోలియోలు కావాలి అంతేగా.
ఒక వెయ్యి కోట్లు క్యాష్, ప్రాజెక్టులు సెజలు అప్రూవల్ అయ్యే ముందు మాకు ఇన్ఫార్మ్ చేయాలి.
ఇవన్నీ మామూలే కదా మునిస్వామి, ప్రత్యేకంగా చెప్పాలేంటి? ఆడు సీఎం అవుతున్నాడు, పది కాలాల పాటు ఆడి సీట్లో ఉండాలని మనస్ఫూర్తిగా దీవించు. లేవరా.
కంగ్రాచులేషన్స్ ధనంజయ.
సార్ ఇక్కడ
మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
హే అర్జున్, నేను రానా?
నో.
నీ బాస్ నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నాడు, కొంచెం కేర్ఫుల్గా ఉండమను.
అలాగే మేడం, అలాగే.
నీకెలా తెలుసు బాస్?
లంగోటి యార్.
మరి సార్ అంటున్నావు?
అమ్మా, నాకున్నది ఒకటే బ్రెయిన్, ప్లీజ్.
పెద్ద ఆయన ఊళ్ళోకి వచ్చాడు, ఏదో మర్యాదగా కలుద్దామని వచ్చాను. జస్ట్ లంచ్ మీటింగ్, రాజకీయాలు ఏం మాట్లాడలేదే.
ఆమెని పిలుద్దాం సార్.
ఏంటి?
కోపం వస్తే నోరు జారుతుందేమో, అసలే ఎఫ్ఎం పిల్ల.
హలో రా.
చూస్తుండగానే బియ్యం ధరలు ఎంత మండిపోయినాయి వదినా. అవును వదినా, మనం అన్నం తినగలమా? తినాలి తప్పదు కదా.
ఒరేయ్,
అవును, మీ ఇంట్లో పెళ్ళన్నావు కదా, బట్టలకి ఎప్పుడు వెళ్తున్నావు? వెళ్తాను వదినా.
మా రత్నలా ఉందే.
మన ఇంటి ముందు ఏదో కారు వచ్చినట్టుంది.
అమ్మ
అవునవును,
అమ్మా
వెళ్ళిపోండి,
ఎవరో అబ్బాయిలు కూడా ఉన్నారు.
ఏయ్ ఆగు, వస్తున్నా.
ఆవిడ అలా లేదే.
పదవే చూద్దాం.
చెప్తున్నాను కదా, వెళ్ళండి.
ఏ
రేయ్ ఎవర్రా మీరు?
అయ్యో మా అమ్మ గుద్దు గుద్దితే ఎగిరిపోతారు, వెళ్ళండి. పో,
ఆగమంటుంటే సిగ్గులేదా నీకు? పద కూర్చో. ఎవడేవాడు? ఎవడేవాడు?
నీకు చెప్పను.
చూసారా చూసారా చూసారా, ఎవరితోనో పట్ట పగలు కార్లో వచ్చింది. వాడు ఎవడని అడుగుతుంటే చెప్పడం లేదు.
అయ్యో
తల్లికిచ్చే మర్యాద ఇదేనా? మీరందరూ వింటున్నారా?
అందరు చూస్తున్నారు, కొంచెం నోరు మూస్తావా?
ఆయనే బతికుంటే నాకిన్ని కష్టాలు వచ్చేవా? బొత్తిగా తల్లంటే దీనికి అసలు మర్యాదే లేదు. నీకోసం నేను ఎన్ని కష్టాలు పడ్డానే.
సీఎం కొడుకమ్మ వాడు నా ఫ్రెండ్.
ఇదిగోరా క్యాష్, ఇదిగో బ్యాగ్లో కూడా ఉంది. కొబ్బరి తోట డబ్బు రెండు మూడు రోజుల్లో సెటిల్ చేస్తాను, నేనే తీసుకుంటాను. పక్కనే మనకు కొంచెం ఉందిలే. ఈ కన్వర్షన్ అవి చేసుకోగలవా? ఏమైనా హెల్ప్ కావాలొస్తే చెప్పు, సరేనా?
చెప్తాలే మాయా, కానీ మీకు టైం ఎక్కడ ఉంటుంది? ఇంకా మన ధనుగాడికి లైన్ క్లియర్ అయినట్టేగా.
దాదాపు అయిపోయినట్టే, కాకపోతే కొంచెం ఆపోజిషన్ ఉంది.
ఎవరు మాయా?
మన డిప్యూటీ హోము వాళ్ళిద్దరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది, చెక్ పెట్టేస్తాంలే.
ఇంకా వాళ్ళ పదవులు అవుటేగా.
అంతేగా, తోగాడించారు. రే ధను కాల్ చేస్తాడు, వాళ్ళ రాత్రికి పార్టీ ఇస్తున్నాడు, నేను రమ్మన్నాడు.
ఎందుకులే మాయా, నేను రానులే, నాకు పెద్ద మూడ్ లేదు, అమ్మ కూడా ఒకతే ఉంది.
బా తెలుసులేరా, చెప్పమన్నాడు చెప్పాను. పోనీ ట్రై చేయి, నీకు కాస్త రిలాక్సింగ్ ఉంటుందిగా.
ఎవరెవరు వస్తున్నారు మావయ్య?
పార్టీ మనుషులు, సపోర్టర్సు, ఫ్రెండ్స్ అందరూ. సరే మరి నేను బయలుదేరుతున్నాను.
సరే మాయ,
మనకి సాఫ్ట్వేర్ విషయాలు ఏమీ తెలియదు, కానీ ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
ఓకే
ఈ క్యాష్ జాగ్రత్త. వస్తాను.
అలాగే మాయ.
ఆ అమ్మాయి ఏం చెప్పింది? అదే పార్టీలో నీ చెవిలో ఏదో చెప్పింది కదా.
రూమ్కి వస్తావా, కంపెనీ ఇస్తానంది.
మరి తిట్టకుండా వచ్చేసావేంటి? అదే నన్ను ఎవడైనా అడిగితే చెప్పుతో కొడతా.
నా ఇష్టం, నాకు అమ్మాయి కంపెనీ కావాలి. నీకేంటి ప్రాబ్లం? ప్రతిదీ జోక్లా ఉందా నీకు? అక్కడ అలీ డీటెయిల్స్ తీసుకున్నాడని తెలిస్తే ఏమవుతుందో తెలుసా? చంపేస్తారు మనల్ని. ఒక్క చిన్న మిస్టేక్, ఒక్క చిన్న మిస్టేక్ చాలు, పీకలు తెగిపోతాయి. అంత క్రిమినల్స్ వాళ్ళు. జస్ట్ పది రోజులు ఉంది నాకు, ప్రతిదానికి తోకలాగా ఎలాడుతావు, ఒక చిన్న హెల్ప్ కూడా చేయవు.
ఎందుకు చేయాలి? ఎందుకు హెల్ప్ చేయాలి? నువ్వేమైనా మహాత్ముడివా? నువ్వేం గొప్ప పని చేస్తున్నావు? సీఎం అవడానికి గడ్డి కరుస్తున్నావు. మీ నాన్న సంపాదించింది సరిపోలేదు, మళ్ళీ పదవి కావాలి, మళ్ళీ దోచుకోవడానికి ప్లాన్, అంతే కదా?
సంపాదించాడు, దాచుకున్నాడని మాత్రం గుర్తుంది, అంతేగాని ఆయన చనిపోయాడు, చంపబడ్డాడని మాత్రం మర్చిపోయారు. చరిత్ర ఆయన్ని క్షమించదు, ప్రజలు కూడా ఆయన క్షమించరు. అది మారుద్దామని వచ్చిన ప్రయత్నం, అంతేగాని డబ్బులు దోచుకోవడానికి కాదు. నేను అంత దుర్మార్గుడిని కాదు. కూర్చో
నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి, నేను తీసుకుని రానా?
అలీ.
సార్ చెప్పండి.
ఇంకోటి, నాకు ఈ హాల్లో ఒక పెద్ద ఎయిట్ బై ఫోర్ ఫోటో కావాలి నాన్నగారిది.
Okay sir, right sir.
Okay, all right.
Arjun, Arjun please, నువ్వు కోపంగా ఉండకు. నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి, నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తా.
సరే చూడు.
సార్
అయితే నవ్వు నవ్వు. నవ్వాడా? షూరా?
పద.
నువ్వు చూసావా?
సారీ అండి, ఇంత హడావుడిగా పిలిచాను. ఏం లేదండి, నాన్నగారు పదకొండో రోజు అయ్యే ముందు ఆయన చేయాల్సిన కొన్ని పనులు చేద్దామని ఇంత సిన్సియర్గా ఉంటూ ఎప్పుడూ తన వెంటే తిరుగుతూ కూడా ఏం ఆశించలేదు తిరుపతయ్య అని ఆయన మీకు ఏదో చేయాలని ఎప్పుడూ ఫీల్ అవుతూ ఉండేవారంట. అమ్మ కూడా అలానే చెప్పింది.
ఎందుకు?
నాన్నగారి కోసం. మనం అడిగితే ఓటేస్తాడా?
ప్రాణమైనా ఇస్తాడు,
ఎవరికి చెప్పడుగా.
ప్రాణం పోయినా చెప్పడు.
వర్కౌట్ అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు. ఇంకో ఎమ్మెల్యే నేసేద్దామా?
ఆకలేస్తుంది, ఫస్ట్ ఏదన్నా తిందాం.
ఓకే పదండి.
రాజనా, డిప్యూటీ సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు, మా నాన్నగారు ఇచ్చిన పోస్టులు అవి, అందుకే అలా పిలిచాను.
కావాలంటే ఇంక రెండు మూడు సార్లు కూడా పిలుస్తాను. ఎందుకంటే రేపు ధను సీఎం అయిన తర్వాత మీకు ఈ పదవులు ఉండవు కదా. పదవుల గురించి వదిలేండి సార్. ఆ ధనుకి ఎవరు ఎదురొచ్చినా వాడు వదలడు. మీరు జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇది ఫ్యాక్ట్. నాకు మీ మీద అభిమానం ఉందండి, దానికన్నా ఎక్కువ నాన్నగారి మీద గౌరవం. మీరు నాకు ఒక పని చేయాలి. మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో పని చేయించాలి. మీ పదవులు మీవి, ఈ అపార్ట్మెంట్ మీది. చెప్పండి,
ఈ వర్షంలో ఈ రాత్రిపూట ఏంటి? రండి లోపల రండి, కూర్చోండి, కూర్చోరా.
రారా.
ఏంటమ్మా మనవాడు ఏ తెల్లపిల్లతున్న వ్యవహారం నడిపి పెళ్లి దాకా వచ్చాడా? మరి ఏంటి సమస్య?
పెద్దాయనా, మీరు నాకు మాట ఇవ్వాలి.
అలే దానివే అడుగు.
మాట తప్పకూడదు.
బిడ్డలా చూసుకునే నా తమ్ముడు భార్యవి, ఆడిపోయి పది రోజులు కూడా కాలేదు. మరింత అర్ధరాత్రి నీ బిడ్డను అంట పెట్టుకుని వచ్చి నాకు మాట ఇవ్వాలి అని అడిగితే ఇవ్వకుండా ఎలా ఉంటానమ్మా? నా ప్రాణం పోయినా పర్లేదు, ఇస్తాను, అడుగు.
పెద్దాయనా, మా ఆయన ఆఖరి కోరిక నా కొడుకు అర్జున్ సి.
అయినా నువ్వేంట్రా అమెరికా వెళ్ళిపోయి బిజినెస్ సెటిల్ అయిపోతున్నాను అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నావు, సడన్గా ఇదేంటి? రేయ్ కొర్రవెదవా, అసలు పాలిటిక్స్ అంటే నీకేం తెలుసురా? ఆ ధనుగాడు అసలే తిక్క సన్నాసి, ఆ నేను చంపేస్తాను చంపేస్తాను రా. ఇప్పుడు వాడికేం సమాధానం చెప్తావు? చెప్పరా, చెప్పు. ఎవరికి వాడు ఇండివిజువల్గా డిసిషన్ తీసేసుకోవడమే. రాజమ్మా, తెల్లారితే పార్టీ మీటింగు. ఆ ధనుగాన్ని యునానిమస్గా చీఫ్ మినిస్టర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి. అండ్ నా సీట్లో కూర్చోబెట్టి మనూరు వెళ్ళిపోదామని నేను డిసైడ్ అయిపోయాను. ఇదిగో ఈ పరిస్థితుల్లో చాలా కష్టం అమ్మా, నా చేయి దాటిపోయింది, వదిలే.
మీ చేతుల్లో పనైతే చేసేవాళ్ళా?
చేయగలిగే పని అయితే నేను ఎందుకు చేయనమ్మా, పైగా మాటిస్తుని. చెప్పాను కదా, కష్టమమ్మా, నా చేతుల్లో ఏం లేదు.
మీ గ్రూప్ ఎమ్మెల్యేస్ని ఓట్ చేయొద్దని చెప్పండి. మీరు మాత్రం న్యూట్రల్గా ఉండండి పెద్దనాన్న.
అవతల యునానిమస్కే ఏర్పాట్లు జరుగుతున్నాయిరా అంటే అసలు ఓటింగ్ సమస్య ఎక్కడి నుంచి వస్తారా?
ఒకవేళ వస్తే పెద్దనాన్న, ఈ రాష్ట్ర ప్రజలకి ధనుగాడిని సీఎంగా చూసే దౌర్భాగ్యం పట్టకూడదు.
ఆ వస్తే అందుకని ఇలా ఎందుకు చేయాలి?
ఇలానే చేయాలి, ఇప్పుడే జరగాలి పెద్దనాన్న. ఇది నాకున్న ఒకే ఒక్క ఛాన్స్. మాటిచ్చారు, నిలబెట్టుకోండి.
ఇప్పుడు మన ఎజెండాలోని తర్వాత అంశం.